నమస్తే, welcome to N99 news. ఏపీని పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని పాయకరావుపేట నియోజకవర్గ టీడీపీ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ అన్నారు. హోంమంత్రి అనిత ఆదేశాలతో అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో టీడీపీ క్యాంపు కార్యాలయంలో కొప్పిశెట్టి వెంకటేష్ ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులతో సమావేశమై ArcelorMittal Nippon Steels integrated steel plant కర్మాగారం నిర్మాణంపై ప్రజా అభిప్రాయ సేకరణ ఈ నెల 27న జరగనుందని తెలిపారు. ఈ సందర్భంగా కొప్పిశెట్టి వెంకటేష్ మాట్లాడుతూ దేశంలోనే అతిపెద్ద స్టీల్ ప్లాంట్ హోంమంత్రి కృషితో నక్కపల్లి మండలంలో ఏర్పాటు కానుందని, ప్రజాభిప్రాయ సేకరణకు యువతతో పాటు ప్రతి ఒక్కరూ హాజరై అభిప్రాయాలు తెలపాలని అన్నారు. సీఎం చంద్రబాబుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు, యువ నాయకుడు నారా లోకేష్ కు, హోంమంత్రి అనితకు ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి లాలం కాశీనాయుడు, నాలుగు మండలాల పార్టీ అధ్యక్షులు చించలపు ప్రదీప్, అమలకంటి అబద్ధం, గింజాల లక్ష్మణరావు, పెట్ల లింగం నాయుడు, పాయకరావుపేట పట్టణ పార్టీ అధ్యక్షులు యాళ్ల వరాహాలబాబు, దేవర సత్యనారాయణ, సీనియర్ నాయకులు ఏజర్ల వినోద్ రాజు, కురందాసు, నూకరాజు, మజ్జూరి నారాయణరావు, పల్లా విలియం కేరీ, అల్లు నరసింహమూర్తి, కొప్పిశెట్టి బుజ్జి, గుర్రం రామకృష్ణ, చిక్కాల శ్రీనివాస్, జానకి శ్రీను, కలిగట్ల శ్రీను, గూటూరు శ్రీను, పెద్దిరెడ్డి శ్రీను, వెలగ శ్రీను, బోయబోయిన రమణ, గొల్లపల్లి నాగు, పెద్దిరెడ్డి పండు, రాజాన ఆది, పడాల కోటి, బోడపాటి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేక కృతజ్ఞతలు నాయకులందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అలాగే రేపు 27వ తారీఖున జరగబోయే ఈ స్టీల్ ప్లాంట్ తాలూకా పబ్లిక్ హియరింగ్కి అందరినీ సమాయత్తం చేసి మరి అక్కడ ఇబ్బంది లేకుండా మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతని, ఎన్జిఓస్ని, మహిళల్ని అందరినీ కూడా అక్కడ గ్యాదర్ చేసి మరి ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఈ ప్రాంతంలో మాకు నిరుద్యోగత పోవాలి, ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందాలి, రాబోయే కాలంలో ఒక పెద్ద టౌన్గా ఈ పాయకరావుపేట నియోజకవర్గం ఏర్పాటు పడిపోతుందని చెప్పి ప్రతి ఒక్కరికి విషయం తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రత్యేకమైన మరి అందరికీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు నుంచి మా గ్రామాల్లో పాయకరావుపేట నియోజకవర్గంలో అనితమ్మ గారి ఆదేశం మేరకు ప్రతి గ్రామంలోనూ కూడా మరి ఈ విషయం మీద ప్రమోట్ చేసి నిరుద్యోగ యువతను కూడా మా సమాయత్తం చేసి అక్కడికి వచ్చి అందరూ కూడా మద్దతుగా మరి మా అనితమ్మకి మద్దతుగా, లేదు స్టీల్ ప్లాంట్కి మద్దతుగా, ఈ ప్రాంత అభివృద్ధికి మరి కంకణం కట్టుకున్న చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా మరి కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి ఆ రోజు కూడా అక్కడికి వచ్చి మీ వాయిస్ని అందరూ కూడా యువత, నిరుద్యోగం, మరి అలాగే స్టూడెంట్సు, మరి అది కాకుండా మహిళలు, ముఖ్యంగా మహిళలు, తర్వాత ఈ ప్రాంతంలో ఉన్న వ్యాపారస్తులందరూ కూడా వచ్చి అక్కడ పబ్లిక్ హీరింగ్ని, పబ్లిక్ ప్రజాభిప్రాయ సేకరణని మరి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.